Good morning friends. Vighneshwara విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమత్ పార్వతీ పతే హర హర మహాదేవ. ఇది అక్క చెల్లెల కోసం అండి వీడియో. అక్క చెల్లెలు ఎంతో ఒద్దిగ్గా ఉంటారు, ఒక తల్లికి పుట్టిన బిడ్డలని అనుకుంటారు, కానీ ఇది చాలా రాంగ్ అండి. ఎవరో కొద్ది మందే ఉంటారు అలా. ముగ్గురు ఆడపిల్లలు, మొత్తం నలుగురు సంతానం అనుకో, ముగ్గురు నలుగురు సంతానంలో వాళ్ళు పెద్ద అమ్మాయిని పెళ్లి చేసేటప్పుడు తల్లిదండ్రులు వదిలించుకోవాలంటే ఎవరికొకరు కట్టబెట్టి పంపించేస్తారు తల్లిదండ్రులు. ఎందుకంటే పెద్ద పిల్ల మీద ఎందుకు అంత చాలామందికి అంత ప్రేమ ఉండదు, కొంతమందికి ఉంటుంది. ఇంటికి పెద్ద కొడుకు మీద కానీ పెద్ద కూతురు మీద కానీ కొంత పెద్దగా ఉండదు. తర్వాత రెండోసారి పుట్టిన పిల్లని గారాబంగా చూసుకుంటారు. ఆ తర్వాత మూడోసారి పుట్టిన బిడ్డను కూడా గారాబంగా చూసుకుంటారు, బాధ్యతగా చూసుకుంటారు. ఈ చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా ఈ వీళ్ళిద్దరు గారాబంగా చూసుకోవడం వల్ల అక్క అంటే చిన్న చూపు ఉంటుంది కొరవాళ్ళిద్దరు కూడా. అక్కకి మ్యారేజ్ అయిన తర్వాత ఎవరికొకరు కట్టబెట్టి పంపిస్తారు, పెద్దగా ఆలోచన చేసుకోరు, వదిలించుకుంటారు, ఎంతో కొంత ఇచ్చేసి వదిలించేసుకుంటారు. వదిలించుకున్న తర్వాత అక్క జీవితం బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు అనుకున్నట్టుగా ఉండదన్నమాట. మమ్మల్ని తల్లిదండ్రులు బాగా గారాబం చేశారు కదా, ఆమెకు ఎవరికొకరు కంటకట్టి పెట్టి పంపించారు కదని వీళ్ళు చూస్తారు. చూసిన తర్వాత అక్క జీవితం చాలా సంతోషంగా, ఆనందకరంగా, సౌఖ్యంగా ఉంటుంది. అది చూసిన కాంచి ఇంక ఈ పిల్లలకి, కొరవాళ్ళిద్దరికి, చెల్లెళ్ళకి కానీ ఎవరికైనా కానీ, అక్కలైతే అక్కలు, చెల్లె చెల్లెలు, ఒకరితో బాగుంటుంది ఎవరిదైనా జీవితం. ఎందుకంటే అందరి రాతలు ఒక రకంగా ఉండదు కదా. తల్లిదండ్రులు వాళ్ళ మీద ప్రేమ చూపించినట్టు ఈ పెద్ద అమ్మాయి మీద చూపించలేదు కదా. అది అక్కడ దొరకదు కాబట్టి ఈ అమ్మాయికి భర్త దగ్గర దొరికిద్ది. తల్లిదండ్రుల దగ్గర దొరకని ప్రేమ భర్త దగ్గర దొరికింది. అంటే ఎవరు ఏ దిక్కు లేనప్పుడు భగవంతుడిని మనం దిక్కు అనుకున్నప్పుడు ఎలా చూస్తాడు దేవుడు? మంచిగా చూస్తాడు ఎవరు లేని వాళ్ళకి. అలాగే జరిగిద్ది అనమాట. ఎవరు సపోర్ట్ ఉండదు కాబట్టి భర్త సపోర్ట్ బాగుంటుంది, భర్త ప్రేమ మమకారాలు బాగుంటాయి. ఈ మిగతా వాళ్ళిద్దరు ఇంకా అసూయ పెరిగిపోయింది. మనం ఇంత గారాబంగా తల్లిదండ్రుల దగ్గర పెరిగితే ఆ అక్కని పెద్దగా పట్టించుకోకపోయినా అక్కకి వచ్చినప్పుడు బాగా మంచి భర్త వచ్చాడని చెప్పి వీళ్ళు ఇంకా ఊహలో విహరించి అక్కకి మించి ఇంకా బాగుండాలని చెప్పి పెళ్లి సమయాల్లో ఈ తల్లిదండ్రులు కానీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ అంచనాలు పెంచుకొని బాగా ఆలోచన చేసి ఆలోచన చేసి మిగతా వాళ్ళకి పెళ్లి చేస్తారు. వీళ్ళు కూడా ఊహించుకొని అక్క కన్నా బాగుండాలని చెప్పి ఊహల్లో ఉండి చేసుకుంటారు. కొంతమంది సిటీస్కి ఇస్తే మా అక్క ఉండేది మా మున్సిపాలిటీలో కదా, మనం పెద్ద సిటీలో ఉన్నాం కదా అని అట్లా తెలిసి తెలియని వయసులో ఆలోచన చేసి తొందరపడి ఒప్పుకుంటారు తల్లిదండ్రులు చెప్పంగానే. అలా పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొంతకాలానికి వాళ్ళు ఊహించిన జీవితం వాళ్ళ దగ్గర ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఊహించారు, ఇది వాస్తవం. ఇక్కడ ఏమి అంచనాలు లేవు, ఏం లేదు. అక్క జీవితం తల్లిదండ్రుల దగ్గర బాధపడుతుంది, వాళ్ళకి ఇష్టం, వాళ్ళు తొందరగా వదిలించుకోవాలని పెళ్లి చేశారు. అందుకని ఏం అంచనాలు లేదు కాబట్టి ఈమె జీవితం బాగుంది. వాళ్ళు అంచనాలు వేసుకొని తల్లిదండ్రులు కానీ అందరికీ కేర్ తీసుకొని అంచనాలు వేసి పెళ్లి చేస్తారు. అలా చేసిన సంబంధాలే చాలా చిక్కులు గొడవలు మొదలవుతాయి. మొదలైన తర్వాత వాళ్ళకి ఇంకా క్రోధం పెరిగిపోయింది అక్క మీద. అక్క ఏం చేయదు, అక్క చెల్లెళ్ళ పట్ల ఎప్పుడు కూడా క్రోధంగా ఉండదు, ఎందుకంటే పట్టించుకోదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి పెట్టుకున్నారు కాబట్టి అలా ఉంటుంది. ఇట్లా అక్క చెల్లెల మధ్యలో క్రోధాలు పెరిగిపోతాయి. పెరిగిపోయిన తర్వాత కొంతకాలం జరిగిన తర్వాత అక్క ఇంట్లో ఏదో సమస్యలు వచ్చేదాకా వాళ్ళు మిగతా ఇద్దరు ఆడపిల్లలు ఒకటవుతారు. ఈ ముగ్గురులో ఇద్దరు మటుకు ఒక పక్క వెళ్ళిపోతారు, ఒకరు మటుకు ఒక పక్కే ఉంటారు. ఈ మొదటి వాళ్ళు మటుకు పట్టించుకోరు ఏం జరిగిద్దా ఏందనేది. పుట్టింట్లో ఆధిపత్యం కూడా వాళ్ళకే ఉంటుంది. ఈ పెద్ద అమ్మాయికి మటుకు అంతగా ఉండదు. ఎవరికైనా ఒకరికి, పెద్ద అమ్మాయి కానీ చిన్న అమ్మాయి కానీ ఒకరికైతే ఉండదు అవకాశం. వాళ్ళంతా ఒక టీమ్గా తయారైపోతారు. ఇంకా ఎత్తుల మీద ఎత్తులు పై ఎత్తుల మీద వేస్తూ ఉంటారు. అక్క బావ బాగుండారు, మనకేం పొదుగులు గొడవలు ఇంట్లో అని చెప్పి ఇంకా అక్క కుటుంబాన్ని కూడా ఎలా దెబ్బతీయాలి అనే ఆలోచనలో ఉంటుంటారు అన్నమాట. ఏదన్నా అక్క బావకి చిన్న గొడవలు వచ్చినప్పుడు ఫోన్లు చేసి మాట్లాడుకున్నప్పుడు ఇంకా దాన్ని పెద్ద చేయడానికి, నువ్వు తిక్కల దాని అమ్మాయి, నీకు పెద్ద తెలివితేటలు లేవు, ప్రశ్నించు బావని, నువ్వు మేము చూడు ఎలా ప్రశ్నిస్తున్నావు, మాలాగా నువ్వు కూడా ప్రశ్నించు, అది ఇదే రెచ్చగొడతా ఉంటారు. ఇలా వాళ్ళ క్రోధాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు అన్నమాట.
నీ మాట వింటుందని.
బావ మాట ఎందుకంటే ప్రతి ఒక్కదాన్ని నువ్వు తిక్కల దాని అన్నిటి తలకాయ తలకాయ ఊపుతుంటాం, మేము చూడు ఎట్ట ప్రశ్నిస్తాం, ఎట్ట ఎదురు తిరుగుతాం అని చెప్పి వాళ్ళకి లేని ఆనందాన్ని ఈ అక్క కుటుంబంలో ఉంది కాబట్టి ఆ అక్క కుటుంబంలో కూడా నిప్పులు పోయడానికి చాలామంది చెల్లెళ్ళు కావచ్చు, లేకపోతే అక్కలు కావచ్చు, ఎవరో ఒకరు ఇలా ప్రయత్నాలు చేస్తుంటారు. అలా అక్క చెల్లెళ్ళే వాళ్ళకి ఎందుకంటే ఈర్ష్యలు అసూయలు అంటే వాళ్ళకుండే అంత అసూయ, వాళ్ళకుండే అంత ఈర్ష్య ద్వేషం ఎవరికి ఉండదండి. అలాగే అక్క కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళప్పుడు ఏదైనా డిస్టర్బెన్స్లు జరిగినప్పుడు అప్పుడు దాకా పట్టించుకోరు. ఇంకా అప్పటి నుంచి అదే పనిగా ఫోన్లు చేసి ఇంకా వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని చూసి ఆనందపడతా ఉంటారు అనమాట. ఇలా సరైన గుణపాఠం జరిగిందని వాళ్ళు ఆనందపడే కొంది వీళ్ళు ఇంకా బాగుండే కొంది ఇంకా క్రోధం పెంచుకొని ఆ క్రోధం అసలు ఎక్కువైపోయి గొడవకు కూడా దిగుతారు. గొడవకి ఎలా గొడవ దిగుతారంటే కావాలని గీరి గీరి గొడవ పెట్టుకుని గొడవకు వస్తారు. ఇంకొకటి ఏంటంటే మాలాగా నువ్వు కష్టపడి పని చేయి, నీకు అర్థమైద్ది, మాలాగా అంటే మీరు సుఖంగా సౌఖ్యంగా జీవించినప్పుడు అక్క కష్టపడిన సంగతి వాళ్ళ వీళ్ళకి తెలుసు. అట్లా ఏదో ఒక విధంగా డిస్టర్బెన్స్ చేసి రెచ్చగొడుతూ పోల్చుకుంటూ ఉంటారు. నీకేమిలమ్మా నీకేమిలని కొంతమంది వాళ్ళ ఏడుపు వల్ల కొంతమంది దెబ్బతినిపోతారు. వాళ్ళని వదిలించుకొని పక్కకు పోయిన వాళ్ళ కుటుంబాలు మటుకు బాగుండేవి. ఇలా చాలా కుటుంబాల్లో ఇలాగే జరుగుతుంటుందండి. ముగ్గురులో ముగ్గురు నలుగురు ఆడపిల్లలు ఉంటే ఎవరినైతే చిన్న చూపు చూస్తారో వాళ్ళే పై స్థాయిలో ఉంటారు. మొన్న నేను ఒక స్టోరీ చెప్పాను కదా, వాళ్ళు కూడా ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళ చెల్లెళ్ళు ఒకప్పుడు బాగా విలాసంగా లగ్జరీగా ఉంటారు. బావ కుటుంబం అక్క బావ కొంచెం అప్పుల్లో ఉండారు అప్పుడు. అప్పుడు వీళ్ళు ఎగతాళి చేశారు. ఇప్పుడు వాళ్ళ స్థాయి వీళ్ళు ఎత్తుకొని చూసుకోవాలన్నమాట. అంత స్థాయిలో ఉండారన్నమాట అక్క కుటుంబం. కానీ చెల్లెళ్ళ మీద అక్క ఎప్పుడు అసూయపడలే, కానీ ఈ చెల్లెళ్ళు అక్కనే ఫాలో అవుతుంటారు.
ఈ స్టోరీలో ఆ అక్క గాని చాలా కష్టపడింది. ఎంత కష్టపడిందో, కష్టం చేయాల్సిన కష్టం అంతా చేసింది. ఊరక మాట్లాడితే సరిపోదు కదా, ఆ కష్టం చూసిన వాళ్ళకే ఆ బాధ తెలుసుద్ది.
అక్క అక్క లారీ కొంది కదా, అక్క కుటుంబం లారీ కొంది కదా అని చెల్లెళ్ళు లారీ కొని కుటుంబాన్ని మొత్తం గుల్ల చేసుకుంది పోటీ పడి. ఒకరితో ఒకరు పోటీ పడకూడదండి, ఎవరి జీవితాలు వాళ్ళయ్యే. అసూయ పడినంత మాత్రానే మా వాళ్ళ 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 రాతలు మీకు వస్తాయి, మీ రాతలు వాళ్ళకి వస్తాయా? అదే ఒకరి రాతలు ఒకరు రావు కదా. అందుకని చెప్పేది ఏంటంటే అక్కల చెల్లెల మధ్యలో ఇంత క్రోధం ఉంటుంది. అన్నా చెల్లెళ్ళ కన్నా కూడా అక్కల చెల్లెళ్ళకు ఉండే అసూయ మంచిగానే పైకి మంచిగానే మాట్లాడుతుంటారు. మంచిగానే మాట్లాడుతూ భార్యాభర్తల మధ్యలో గొడవలు పెట్టే ప్రయత్నం. మనకు లేని ఆనందం అవతల వాళ్ళకు ఉండకూడదు.
మనకు లేని ఆనందం అవతలోడికి ఉండకూడదని ఒక రకమైన అసూయతో ఉంటారు. మళ్ళీ వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు, దాచిపెట్టుకుంటారు, అంతా బాగానే ఉంటుంది. కానీ అవి మటుకు బయటికి చెప్పరు ఎవరికి.
అన్ని లాభాలు చేసుకుంటారు మళ్ళా.
మిగతా వాళ్ళు మటుకు బాగా పచ్చంగా ఉండకూడదు. మీకేం ఎక్కడికి వెళ్ళినా భార్యాభర్తలు కలిసి పచ్చంగా ఉంటారు, ఈ వయసులో కూడా కలిసి రావాలా, ఈ వయసులో కూడా ఎలా ఉండాలా అన్నట్టుగా ఇలా మాటలు మాట్లాడుతుంటారు. మనకు లేని అవతల వాళ్ళకుంటే ఎవరు కూడా ఓర్చుకోలేము. అలా అసూయ మీదే చాలామంది జీవితాలు పతనమైపోతుంటాయి. వీళ్ళు అసూయ పడే కొంది అవతల వాళ్ళ కుటుంబాలు ఇంకా సక్సెస్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఇంకా క్రోధంతో రగిలిపోతూ ఉంటారు. అందుకని ఎవరిని చూసి కూడా అసూయ పడకూడదు. ఇది అక్కల చెల్లెల స్టోరీ ఇలా ఉంటుంది. ఇది ఎవరినో ఉద్దేశించి చెప్పింది కాదు. జనరల్గా నా చిన్నతనం నుంచి నేను చూశాను చాలా కుటుంబాలు ఇలాగనే. చెల్లెలకి ఒకడే కొడుకే, అక్కకి ఇద్దరు ముగ్గురు పిల్లలు అనుకో, ఇంకా చెల్లెల మీద అక్క ఏడుస్తూ ఉంటుంది, నీకు ఒకటే కదా, ఒకటే కదా, ఒకటే కదా అని. ఈ చెల్లెలు అక్కకి ఎంతైనా, అక్క చెల్లెలు కూడా చూడదు, అక్కకి ఎంతైనా సపోర్ట్ చేస్తూ ఉన్నా కానీ ఇంకా ఏడుపుగానే ఉంటుంది. తర్వాత వాళ్ళు సక్సెస్ అయిపోయి వీళ్ళ కుటుంబం పూర్తిగా పతనమైనప్పుడు అప్పుడు మళ్ళీ ఎగతాళి చేయడం మొదలు పెడతారు. ఇలా జరిగిన కుటుంబాలు, ఇలా జరిగిన స్టోరీలు కూడా ఎన్నో ఉన్నాయి. అక్క చెల్లెల మధ్యలో ఎవరికో ఒకరికి అభిమానం ఉంటే మిగతా వాళ్ళకు ఉండదు. వాళ్ళు యూనిట్గా తయారవుతారు. వాళ్ళ మధ్యలో ఉండేటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం ఎంత భయంకరంగా ఉంటుందంటే అవతల కుటుంబం పూర్తిగా పతనం అయిపోయేదాకా వాళ్ళు ఈర్ష్య పడుతూనే ఉంటారు. వాళ్ళు సక్సెస్ అయ్యే కొద్దీ వీళ్ళు ఇంకా ఏడుస్తూ ఉంటారు. అందుకని ఎవరి మాటలు కూడా మన చెల్లెలే చెప్పారు కదా, మన అక్కలే చెప్పారు కదా అని అన్నింటినీ తీసుకోవద్దు. ఎందుకంటే భార్యకి భర్త, భర్తకు భార్య సపోర్ట్ ఉండాలి, అలాగే ఉండాలి. కానీ మధ్యలో దూరి భార్యాభర్తల మధ్యలో ఎవరు గొడవ చెప్పినా భర్త అయినా అనకూడదు, భార్య అయినా అనకూడదు. రెచ్చగొడుతుంటారు. పచ్చని కుటుంబాల్లో చిచ్చు పెట్టే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి వాళ్ళ మాటలు మధ్య మాటలు మటుకు వినొద్దు దయచేసి. మన చెల్లెళ్ళే కదా, మన అక్కలే కదా అనుకుంటే మటుకు కుటుంబాలు పూర్తిగా ఒక కుటుంబం పూర్తిగా దెబ్బతీసేదానికి వాళ్ళు వదిలిపెట్టరు వాళ్ళ మాటలు. కానీ వినకుండా ఉంటే మటుకు సక్సెస్ అవుతారు. ఇది అక్క చెల్లెల మధ్యలో పగలు ప్రతీకారాలు ఎంత భయంకరంగా ఉంటాయంటే అవి చెప్పలేము మాటలు. వాళ్ళ అసూయ వాళ్ళ మాటల్లోనే మనకు అర్థమైంది ఎంత అసూయగా ఉంటారో, ఎంత క్రోధంగా ఉంటారో. ఎప్పుడు కూడా మీకేంలే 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 అంటాం, ఎప్పుడు ఏదో ఒకటి బాధ పెట్టే విధంగా మాట్లాడటం, నువ్వు తిక్కల దానివో, నువ్వు పిచ్చిదానివి, నీకేం తెలియదు అంటాం. ఇలా ఏ రకరకాలుగా చులకనగా మాట్లాడుతుంటే అట్లాంటి చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ మీకుంటే వాళ్ళని ఎంత దూరంగా పెడితే,
వాళ్ళు ఎప్పుడు అనేది వీళ్ళని మీకేమని.
వాళ్ళని ఎంత దూరంగా పెడితే మీరు అంత సేఫ్లో ఉంటారు. ముందు మనశ్శాంతికి బతుకుతారు. లేకపోతే ఇంకా పొద్దుగూకులు మీకు వాళ్ళు రోజుకు 4-5 సార్లు ఫోన్లు చేసి ఇట్నే మానసికంగా కుంగదీస్తూ ఉంటారు. అందువల్ల మీరు బాగుపడాలంటే అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంత దూరంగా పెడితే అంత దూరంగా మంచిది. ఏదైనా ఫంక్షన్లో పోయినా కూడా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి హాయ్ బాయ్ చెప్పిరాడు, ఎక్కువ క్లోజ్ అవ్వద్దు. మా చెల్లెళ్ళే కదా, మా అక్కలే కదా అని ఉండాలంటే మటుకు దెబ్బతింటారు. ఇది ఈరోజు స్టోరీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.